నమస్కారం ఫ్రెండ్స్. సహజీవనం ఎయిటీన్ ప్లస్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు వాళ్ళకి ఒకరికొకరు ఇష్టమయ్యి వాళ్ళు మ్యారేజ్తో సంబంధం, ఇంకా పెళ్ళి పెళ్ళి అన్న కాన్సెప్ట్ వాళ్ళ లైఫ్లో ఉండదు. కలిసి ఉన్న రోజులు కలిసి ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన రోజులు కంఫర్ట్గా ఉన్న రోజులు కలిసి ఉంటారనమాట. నచ్చదు అనిపించినప్పుడు విడిపోతారు. ఇది సహజీవనం. ఇది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు చేయొచ్చు. ఇప్పుడు ఒక కోర్టులో తీర్పు ఏముందంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అంటే టీనేజర్స్ కూడా సహజీవనం చేయొచ్చు అని. ఇది వినిపి విన్నప్పుడు చాలా బాధ అనిపించింది. మినిమం ఎథిక్స్ కొంచెం కొంచెం అన్నా ఇంక ఇండియాలో ఉన్నాయి. ఇప్పుడు కానీ ఇలాంటివి మొదలయ్యాయంటే ఈ ఎథిక్స్ కూడా పోతాయి. మనకి ఇంకా మన ఫారెన్ కంట్రీస్ లాగా భ్రష్టు పట్టిపోయిద్ది. ఎప్పటికైనా మ్యారేజ్ అనే కాన్సెప్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందని నా ఫీలింగు. మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది కానీ ఇప్పుడు మన టీనేజర్స్ సీరియస్గా తీసుకున్నారంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి ఒకసారి. వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల లోపు సహజీవనం అంటే అసలు వినటానికే చాలా అసహ్యంగా ఉంది. సహజీవనం అనే కాన్సెప్ట్లు మనం అక్కడక్కడ వింటున్నాం. వాళ్ళు ఎంతవరకు సంతోషంగా ఉంటున్నారు? దాని మీద క్రైమ్ రేటే ఎక్కువ ఉంది. అవునా?